ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం మద్దిపాడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంలో మరియు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ రాజాబాబు, స్థానిక శాసన సభ్యులు విజయకుమార్ తదితరులు.
మాన్యువల్ వారికి సో వచ్చే కళా వృత్తి.
ఇది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వారు ఈ ప్రకటించిన జిఎస్టి రెడ్యూస్ రేట్స్ ని చేయాలన్నమాట. ఇది అల్టిమేట్ కార్యక్రమం. సో ప్రభుత్వం ఉద్దేశించిన పథకాన్ని ఈ రీతిగా అందరికీ తీసుకెళ్లాగా
బయటే కట్టేస్తారు మీరు లబ్ధి పొందింది అంత చాలా బాగుంటుందని నా సలహా, నా ఇది. రైట్,
స్టార్ట్ చేస్తాం సార్,
ఇక్కడ ఇక్కడ ఆయన ఒక వాల్యుబుల్ పాయింట్ ఏం చెప్పారంటే, నాలుగు వస్తువులు తెస్తే
ఓకే. హైలీ పాసిబుల్ ఇంపాసిబుల్. ఒక చూసేసి ఏమండి ఎంత వస్తుందా అని అడుగుతారు. ఆన్లైన్లో రేట్ తక్కువ అయ్యేటప్పుడు
బావులో చూపించా పేపర్ నువ్వు.
Sir okay sir. Sir okay
జిఎస్టీని తగ్గించడం వల్ల, రెండు స్లాబులు చేయడం వల్ల మన రాష్ట్రంలో ప్రజలకి సంవత్సరానికి ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయం కలిగే పరిస్థితి వస్తూ ఉంది.
మన ముఖ్యమంత్రి గారు ముందుగానే రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చినా ప్రజలకు ఎనిమిది వేల కోట్ల ఆదాయం వస్తుందనేటువంటి ఒక సంకల్పం తీసుకొని స్వాగతించారు. ఈరోజు గ్రామ గ్రామాన తగ్గిన రేట్లు కుటుంబానికి ఎంత లబ్ధి జరుగుతుందని చెప్పాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. పౌరులు పొందే లబ్ధిని తెలియజేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం ఎన్డీఏ పక్షాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీల నాయకులందరూ ఒక విధంగా ప్రచారం చేయాలి. అదేవిధంగా అధికారులు కూడా ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మద్దిపాడు గ్రామంలో ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు విజయకుమార్ గారితో పాటు కలెక్టర్ రాజాబాబు గారు మేము ముగ్గురం పార్టిసిపేట్ చేయడం జరిగింది. పబ్లిక్తో పాటు వ్యాపారుల దగ్గర నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. వాళ్ళతో పాటు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. టేబుల్ ఏదైతే కొత్త కొత్త దానివల్ల ప్రజలకు కొంచెం లబ్ధి తెలియజేస్తూ బోర్డులు పెట్టమన్నారు. ఆ విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కలెక్టర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. ఈ విధానం అనేది ప్రజలకు మేలు జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒకటవ తారీఖు పేదల సేవల కార్యక్రమం రోజే ఈ పేదల సేవలు ఈ కార్యక్రమాన్ని కూడా చేయించడం చాలా మంచి ఆలోచన. ఎప్పటిలాగానే పెన్షన్ మేము రాష్ట్రంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు పంపిణీ చేయబోతా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రతి పేదలందరూ కూడా ప్రతి వ్యక్తి కూడా మంచి చేసే ప్రభుత్వాన్ని ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.